కలకొండ గ్రామం నాది, మాడుగుల మండల్, రంగారెడ్డి జిల్లా. కలకొండ గ్రామంలో నన్ను సర్పంచ్గా అభ్యర్థిగా ఎన్నుకున్నందుకు నేను ఊళ్ళో చిన్న చిన్న ఏవైనా సమస్యలు వస్తే కూడా అందరితో పాటు నేను అప్పటికి ఉండి దాంట్లోను సాధ్యమైనంత వరకు అందరం కలిసి దాన్ని సరిదిద్దుకుంటూ వచ్చినందుకు మా నా గెలుపు మేరకు అందరూ నన్ను సహకరించి నిలబడాలని చెప్పినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నా పేరు చింతపల్లి వెంకటేగౌడు, నాది కలకొండ గ్రామం, మాడుగుల మండలం, రంగారెడ్డి డిస్టిక్. ఈ కాంగ్రెస్ తరపుకెళ్ళి కాంగ్రెస్ పార్టీ తరపుకెళ్ళి మన నకరికంటి లక్ష్మమ్మని నా తరపుకెళ్ళి నిలబెట్టుకున్నాము. మా కాంగ్రెస్ పార్టీ తరపుకెళ్ళి సమస్యల వరకు వస్తే ఊర్లో ఏమున్నా చిన్న చిన్న కార్యక్రమాలు ఏ వాడడం వచ్చినా మేము చేస్తాం. మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. దాని విషయంలో ప్రజల దృష్టికి అందరికీ తెలుసు మేము చేసిన సంక్షేమ కార్యక్రమాలు. ఇంకా కూడా ఏమైనా వస్తే మేము నెరవేరుస్తాం ఖచ్చితంగా. మా తోటి అట్లే పార్టీకి కూడా మాకు ఆసరా తీసుకొని ఊర్లో జ జరిగే కార్యక్రమాలు మొత్తం టోటల్గా ఏ ఉన్నా చిన్న పెద్ద మొత్తం కలిపి పేద బెక్క అనుకుంటా అందరినీ సమానత్వంగా చూసుకొని మేము అందరినీ కలుపుకుపోతామని మనవి చేస్తున్నాను. అదేవిధంగా బంపర్ మెజారిటీ తోటి ఈ కలకొండ ప్రజలకు విన్నపం ఏం చేస్తున్నా అంటే కాంగ్రెస్ తరపుకెళ్ళి కానీ మా తరపుకెళ్ళి కానీ బంపర్ మెజారిటీ తోటి మా కాంగ్రెస్ తరపుకెళ్ళి నిలబెట్టిన క్యాండిడేట్ని గెలిపియమని అందరినీ పాద పాదాన నేను ధన్యవాదాలు తెలుపుతూ నేను ఇదే విధంగా ముగిస్తున్నాను. ఆ వార్డు నెంబర్లకు స్టవ్ కానీ గౌన్ కానీ వాళ్ళ గుర్తుల మీద అందరు దయచేసి ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఎక్కడ మిస్ కాకుండా మిస్గైడ్ కాకుండా అందరూ మంచిగా చూసి ఆ గుర్తుల మీద స్వచ్ఛందంగా వేయమని ఓటు వినియోగించుకొని పాల్గొనమని అందరికి ప్రార్థన చేస్తున్నాను. నేను లేకుండా అండదండలు లేకుండానే నేను నా సొంత కృషితోటి ఎన్నో పనులు చేసిన ఊర్లో ఇప్పుడు పార్టీ అండదండలుగా ఆసరగా తీసుకొని ఇంకా అభివృద్ధి పరంగా మేము ఈ ఊరిని మంచిగా మేము అభివృద్ధిగా చేయాలని కోరిక మేరకు ఈ నిలబెట్టుకున్న క్యాండిడేట్ నకిరకంటి లక్ష్మమ్మని, ఆమెకు వచ్చిన గుర్తు కత్తెర గుర్తు. దయచేసి అందరూ పేరు పేరున అక్కలకు, అమ్మలకు, అన్నలకు, తమ్ముళ్లకు నేను దయచేసి ఒకటి విన్నపం చేస్తున్నా. ఇందరు స్వచ్ఛందంగా అందరూ పాల్గొని అత్యంత మెజారిటీ తోటి బంపర్ మెజారిటీ తోటి గెలిపించమని నకిరేకంటి లక్ష్మమ్మని గెలిపించమని కోరుతున్నా. మీ అందరికీ పేరు పేరున పాదాభివందనాలు అదేవిధంగా చేస్తున్నా నేను.
గ్రామ పంచాయతీ సమరబేరిలో ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కలకొండ ప్రజలందరూ బడుగు బలహీన వర్గాలు కావచ్చు, అదేవిధంగా S C, S T, minority, B C, O C అందరూ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా నకిరేకంటి లక్ష్మమ్మను ప్రజలందరి సమక్షంలో నిలబెట్టుకొని ప్రజలందరూ తమ యొక్క అమూల్యమైన ఓటు వేస్తామని నిలబెట్టుకొని ఆ గుర్తు సింబల్ మీ యొక్క ప్రజలందరి అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలందరి తరపున ప్రజల కోరిక మేరకు, ప్రజా అభివృద్ధి కొరకు, ప్రజా సంక్షేమం కోసం ప్రజలందరి సమక్షంలో ఎన్నుకోబడ్డ అభ్యర్థిగా అందరం తీర్మానం చేసి గెలిపించడానికి శాయశక్తుల ప్రయత్నం చేస్తామని, అదేవిధంగా అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి మేమందరం మీ అందు మీ ముందు ఉండి జనసైన్యమై కదులుతూ ప్రజలందరూ ప్రజల కోరిక మేరకే గెలిపించాలని కోరుకుంటున్నాము కాబట్టి నిలబెట్టాము. అదేవిధంగా పదిహేడో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు నాడు జరగబోయే పోలింగ్లో కలకొండ గ్రామపంచాయతీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా, అదేవిధంగా సంక్షేమ నాయకుడు వెంకటయ్య ఈ ఊళ్ళో ఎన్నో గుళ్ళు కట్టి ప్రజా సంక్షేమం కోసం, ప్రజా అభివృద్ధి కోసం తాను రాబోయే కాలంలో ప్రజలకు నీళ్లు కానీ, బళ్ళు కానీ, గుళ్ళు కానీ, దాంతోపాటు బాధలు కానీ, ప్రతి ఒక్కరివి సీసీ రోడ్లు కానీ, మురికి కాలువలు కానీ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఆరు సంక్షేమ పథకాలు ఏమంటే ఇందిరమ్మ ఇండ్లు కానీ, దాంతోపాటు బస్సు సౌకర్యాలు కానీ, అదేవిధంగా సీసీ రోడ్లు కానీ, అదేవిధంగా మురికి కాలువలు కానీ, అదేవిధంగా తాగడానికి మంచినీళ్లు కానీ, ఇలాంటివన్నీ కూడా శ్రీశైలం నుంచి వచ్చే ప్రతి వాటరు చుక్క కూడా కలకొండ గ్రామంలో ప్రతి ఇంటింటికి కుళాయి ద్వారా అందించడానికి మేము ముందుంటామని, అదేవిధంగా ప్రతి ఒక్కరిని అభివృద్ధి పథంలో గ్రామ పంచాయతీ నడిపించడానికి కానీ, పార్కులు ఏర్పాటు చేయడం కానీ, లైబ్రరీలు పెట్టడం కానీ, అదేవిధంగా ప్రతి వార్డు వార్డు మన సంక్షేమం కోసం అక్కడున్న సీసీ రోడ్లను బాగు చేయడం కోసం కంకణం కట్టుకొని ఈ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి పింఛన్లు కానీ ఈ అభ్యర్థిని గెలిపించడానికి ప్రజలందరి సమక్షంలో వెంకటయ్య బలపరిచిన అభ్యర్థిగా, అదేవిధంగా మున్నారెడ్డి కానీ వీళ్ళందరినీ కూడా బలపరిచిన అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో మీ యొక్క అమూల్యమైన ఓట్లు మనకు రెండు వేల ఓట్లున్నా అంటే పదిహేను వందల ఓట్ల మెజార్టీతో పదిహేను వందల ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో మీ యొక్క కత్తెర గుర్తుకు వేసి గెలిపించగలరని ప్రజలందరినీ మేము ప్రార్థిస్తున్నాము, అదే కోరుకుంటున్నాము.
గ్రామ ప్రజలకు ధన్యవాదాలు. నా పేరు నాగమణి. నేను కలకొండ గ్రామ పంచాయతీ నుంచి ఒక అభ్యర్థిగా మాట్లాడుతున్నాను. ఈరోజు ముఖ్యంగా మా విలేజ్లో ఏందనంటే వెంకటయ్య గారు, ఎందుకనంటే తను ఒక ఫౌండేషన్ ద్వారా జనసేన అని మాకు ముందుగా ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేసి స్వచ్ఛందంగా ముందుకొచ్చి మా ఊరి అభివృద్ధి కోసం పాటుపడి ముఖ్యంగా డెబ్బై సీసీ ఫుటేజ్లను ఏర్పాటు చేసిండు. ఇంతకు ముందుకు మా విలేజ్లో అట్లాంటివి ఎలాంటి సంక్షేమ పథకాలకి ఎవరు ముందుకేం రాలేదు. తను స్వచ్ఛందంగా ఒక జనసేన ఫౌండేషన్ నుంచి డెబ్బై సీసీ ఫుటేజ్లు, భారీ గేట్లు, ఏర్పాటు చేసిండు. ఏమన్నా యాక్సిడెంట్లు కాకుండా ఉండడానికి భారీ గేట్లు ఏర్పాటు చేసిండు. ముఖ్యంగా గుళ్ళ నిర్మాణము ముందుండి చేయించిండు. అదేవిధంగా ఇప్పుడు మన రేవంత్ రెడ్డి కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు తను అన్నాడు, నేను ఎక్కని కొండ లేదు, మొక్కని బండ లేదన్నాడు. నాయన నువ్వు ఎక్కినావు కొండ, బండను ముద్దాడినావు, నేను అంటున్నా కాదంటలేను, కానీ నీ చేతిలో నేను పదేళ్ళ పాలన పెట్టినా, కానీ నువ్వేం చేసినావు? ఒక నిరుద్యోగికి ఒక ఉద్యోగాలు కూడా సరిగ్గా నువ్వు వేయలేదు. చాలా చాలా ఉద్యోగాలు వేసినావు ఈరోజు. అదేవిధంగా ఈరో ఈరోజు రేవంత్ పాలనలో ఉన్నప్పుడు మొన్న టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో పదకొండు వేలు వేసినావు నువ్వు. మాకు మేము సాటిస్ఫై అయినాము, అభ్యర్థులం సాటిస్ఫై అయినాము. మొన్న రీసెంట్ కూడా టెట్ నోటిఫికేషన్ కూడా వేసిర్రు. పథకాలు అంటే సన్న బియ్యము, మహాలక్ష్మి పథకము, ఇలాంటి మంచి మంచి సంక్షేమ పథకాలు ఇచ్చిండు.
ఎస్
అదేవిధంగా మేము డోర్ డోర్ ఈరోజు వెళ్ళిన ప్రజా సమస్య ఏందని ప్రతి ఒక్కరు సంక్షేమ పథకాల గురించే చెప్తున్నారు. ముఖ్యంగా ఇంటి నిర్మాణము మాకు ఇంకా నెక్స్ట్ టైం కూడా విడతల వారీగా వస్తుంది కాబట్టి నెక్స్ట్ కూడా మాకు అందని వారికి ఇవ్వండి అని చాలా సానుకూలంగా స్పందిస్తున్నారు. ముఖ్యంగా నేను బడిని బడి బడికి వెళ్ళాను, అక్కడ మూత్రశాలలు లేవని చెప్పారు. టాయిలెట్స్కి నేను అభివృద్ధి చేస్తానని చెప్పాను. ముఖ్యంగా గ్రామ అభివృద్ధికి రోడ్డు నిర్మాణం కానీ, తర్వాత వీధి దీపాలు కానీ, మురికి కానీ, తర్వాత శానిటైజర్ కానీ అన్ని స్వచ్ఛందంగా ముందుండి చేయిస్తాను. ముఖ్యంగా నకరకంటి లక్ష్మమ్మ ఎప్పుడు గ్రామంలో ఉంటుంది, గ్రామ అభివృద్ధి కోసం ఉంటుంది. తను చాలా ఓపిక ఓపిక సహనం, నైతికతతో ఉంటుంది. తను అందరికీ తెలిసిన వ్యక్తి కాబట్టి ఈరోజు స్వచ్ఛందంగా అందరూ ముందుకు వచ్చి వెంకటయ్య సమక్షంలో అందరూ ఈ క్యాండిడేట్ అయితే చాలా బాగుంటుందని చెప్పి, నైతికతంగా ఉంటుంది, ప్రజా సమస్య గురించి అన్నిటికీ ముందుగా ఉంటుందని చెప్పి తను ఈరోజు ఎంచుకోవడం జరిగింది. కావున భారీ మెజార్టీతో ఈరోజు కత్తెర గుర్తు వేసి తనను నైతికంగా ముందుకుండి గెలిపించగలరని కోరుకుంటున్నాను.
చింతపల్లి వెంకటయ్య గౌడ్ గారు వెంబడి ఉంటా. ఆయన చేసే అభివృద్ధి పనులకు ఆయనకు ఆకర్షితమైన ఊళ్ళో. కాకపోతే యూత్ను అంతా కలకొండ గ్రామ యూత్ను మేల్కొల్పిండు. ఇలాంటి జనరేషన్కు ఇలాంటి యువకుడు అవసరం వచ్చింది మా ఊరికి. ఇదివరకు ఎవరు లేని చేయని పనులు వెంకటయ్య గారు చేసిండ్రు. ఆయన చేసిన పనులను బట్టి జనాలంతా ఆకర్షణ ఆకర్షితులయ్యారు వెంకటయ్యకు. ఆయన తరపుకెళ్ళి పెట్టిన క్యాండిడేట్ను బ్రహ్మరథం బట్టి కడప కడపకు జనాలంతా ఆకర్షితులై ఆయన వెంబడి రావడం జరిగింది. ఆయన పెట్టిన క్యాండిడేట్ను మహాబ్రహ్మాండంగా గెలిపిస్తామని చెప్పి అంత ముందుకు వచ్చారు. లేడీస్ కానీ జెంట్స్ కానీ ఊరంతా ఏకమై అన్నెమ్మడి తిరుగుతుర్రు. ఆయన చేసిన అభివృద్ధి పనులకు అంత ఆకర్షితులయ్యారు. గుళ్ళు కానీ సీసీ కెమెరాలు కానీ మట్టి రోడ్లకు సైజ్ చేయడం కానీ జంగల్ కటింగ్ కానీ రోడ్ల పంట చేయించుండు. అంతా ఒకే మన ఊరికి ఎటు చూసినా ఓ మేలు జరిగింది. నాలుగు దిక్కులు చూసినా ఊరికి మేలు జరిగింది. అందుకని ఆ వెంకటన్న వెంబడి జనం అంతా నడుస్తారు. ఒకే ఏకంగా ఒకటే పార్టీ అయిపోయింది. ఆ పార్టీని ముందుకు నడిపించుకుంటూ అన్నం ముందలుండి ఈ బాధ్యత తీసుకున్నాడు. కాంగ్రెస్ పార్టీ దిక్కెళ్ళి వచ్చిన సింహంను బ్రహ్మాండంగా గెలిపిస్తామని యూత్ను ఎమ్మడి పెట్టుకొని, గ్రామాన్ని అంత ఎమ్మడి పెట్టుకొని విజయ పేరు మ్రోగిస్తుండు. ఎవరు? చింతపల్లి వెంకటయ్య గారు.
నేను ఓటర్ను, నా పేరు నాయన సత్యనారాయణ, కలకొండ గ్రామం, మాడుగుల మండలం, రంగారెడ్డి జిల్లా. అయితే సంక్షేమ కార్యక్రమాల్లో అక్కడ రేవంత్ రెడ్డి గుర్తుకొస్తున్నాడు, కలకొండ గ్రామాన్ని తీసుకుంటే చింతపల్లి వెంకటయ్య గుర్తుకొస్తున్నాడు. అంటే ఈరోజు సర్పంచ్ ఎన్నికలు ముఖ్యంగా కలకొండ గ్రామంలో బరాబరిగా చింతపల్లి వెంకటయ్య తరపున మరి నక్కరకంటి లక్ష్మమ్మ మరియు వైపాప్ బుచ్చమయ్య వాళ్ళని అధిక మెజార్టీతోటి గెలిపించాలని చింతపల్లి వెంకటయ్య బలపరిచినాడు. అయితే చింతపల్లి వెంకటయ్య చేసిన ఫౌండేషన్ తరపున దాదాపుగా సీసీ కెమెరాలు కానీ, దేవుని గుళ్ళు కానీ, తర్వాత రోడ్లు కానీ, మరి చనిపోయిన వాళ్లకు, బతికిన వాళ్లకు, హాస్పిటల్లో ఉన్నోళ్లకు అందరికీ ఆయన సహాయ సహకారాలు ఎల్లవేళది అందించడం జరుగుతుంది. మరి కలకొండ గ్రామంలో మంచినీటి సమస్య, వీధి లైట్ల సమస్య, మరి స్కూళ్ళను తీసుకుంటే ఆ వాలీబాల్ పిల్లలు ఆడుకోవడానికే మరి బాత్రూములు కానీ, మరి ఇంకా వాటర్ ప్లాంటు మంచినీళ్ళు లేవని చెప్పి టీచర్లు వేడుకుంటే వాటర్ ప్లాంట్ కానీ రకరకాలుగా ఆయన చేయని పని అంటే లేదు కలకొండ గ్రామంలో. ఆయన ఒక ఫౌండేషన్ తరఫున ఒక బాధ్యత కూడా ఆయనకు లేకుండా స్వచ్ఛందంగా ముందుకొచ్చి, ఎవ్వరు చెప్పింది కాకుండా ఆయన స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఇటువంటి సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. కాబట్టి మరి చింతపల్లి వెంకటయ్య ఒక పదవి అంటూ ఉంటే ఇంకా కలకొండ గ్రామాన్ని చాలా అభివృద్ధి దశలో తీసుకుపోతాడని చెప్పి కలకొండ గ్రామ ప్రజలు మొత్తం జేజేలు పలుకుతున్నారు. ఎక్కడ చూసినా కానీ చింతపల్లి వెంకటయ్య, చింతపల్లి వెంకటయ్య అని చెప్పి ఏ గల్లీలో చూసినా ఆయన పేరే మోగుతున్నది. కాబట్టి మన అందరూ కలకొండ గ్రామ ప్రజలకు మనం వేడుకున్నది ఒకటే ఏంటంటే, ఇలా క్యాండిడేటు అట్లా ఇట్లా క్యాండిడేట్ ముఖం చూసుకోకుండా కానీ చింతపల్లి వెంకటయ్యని చూసన్నా మరి కలకొండ గ్రామ ప్రజలు బ్రహ్మరథం పట్టడం జరిగింది. కాబట్టి ఇంకా రాబోయే రోజులల్లా చింతపల్లి వెంకటయ్య అంటేనే సంక్షేమ గ్రామం అభివృద్ధి దశలో ముందంజలో ఉంటాడని చెప్పి కూడా కలకొండ గ్రామ ప్రజలు చాలా సంతోషకరంగా ఉన్నారు. కాబట్టి అధిక మెజార్టీతోటి మరి స్వచ్ఛందంగా చింతపల్లి వెంకటయ్య నిలబెట్టిన క్యాండిడేటు నకరకంటి లక్ష్మమ్మ, వైపాపు బుచ్చమయ్య మరి కత్తెర గుర్తు కూడా ప్రజలందరూ వేస్తారని చెప్పి మేము చాలా సంతోషపడుతున్నాము. కాబట్టి గ్రామ ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను.